క్రైస్తవ్యమా, ఇకనైనా మేలుకో. క్రీస్తు రాకడ సమీపంగా ఉంది. మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, పరిశుద్ధాత్మను పొందు. ఎందుకనంటే నీలో ఉన్నటువంటి అవినీతి నిన్ను దేవుణ్ణి చేరకుండా ఆపేస్తుంది. నీలో ఉన్న స్వనీతి, స్వనీతి అనేది ఎంత ప్రమాదం అంటే క్యాన్సర్ పుండు లాంటిది అన్నమాట. ఒక వ్యక్తిలో క్యాన్సర్ ఎప్పుడైతే అటాక్ చేసిందో ఆ వ్యక్తికి కొన్ని రోజులు తెలియదు, కానీ ఆ వ్యక్తి ఒక రోజు చచ్చిపోతాడు. దేనివల్ల అంటే క్యాన్సర్ అంత ప్రమాదం. అలాగే ఈరోజు స్వనీతి పరుడు దేవుని చిత్తం చేయలేడు. స్వనీతి పరుడికి తన మనసులో ఒకటి అనుకుంటాడు, నేను చేసేది కరెక్టు, నా భక్తి కరెక్టు, నేను ఎవరు చెప్పినా విన్నాం, ఎందుకంటే నా మనసు ఏది చెప్తే దాన్ని నేను నెరవేరుస్తాను అనుకుంటాడు. అదే దేవునికి అప్పగించుకున్నవాడు వాక్యం నడుమన్నటువంటి ఆ దారిలోనే దేవుని సేవకుడిని వెంబడిస్తూ అపోస్తుల అప్పగించినటువంటి ఆ బోధలో నమ్మకంగా సాగుతూ దాని కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధపడతాడు. ఎందుకంటే వాడు భూమి మీద ఉండాలని ఆశ లేదు. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదని హెబ్రీ పత్రికలో చెప్పాడు. కాబట్టి మనం పైవారమే కానీ కిందవారమే కాదని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రభు సమీపంగా ఉన్నాడంటానికి గుర్తులు జరుగుతున్నాయి, నెరవేరుతున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా జాగ్రత్త కలిగి దేవుని మార్గంలో నమ్మకంగా సాగిపోదాం.